ఎవరైనా మీకు లోన్ కావాలా, క్షణాల్లో డబ్బులు ఇస్తామని వస్తే తస్మాత్ జాగ్రత్తని హెచ్చరిస్తున్నారు పోలీసులు. బ్యాంకుకే రెండున్నర కోట్ల రూపాయల టోకరా వేసిన ఘటన ఏలూరు జిల్లాలో చోటు చేసుకుంది. ఏలూరులో ముగ్గురు మాజీ ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ ఉద్యోగులు ఆధార్, పాన్ కార్డ్ సేకరించి ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఏకంగా బ్యాంకు నుంచి రెండున్నర కోట్ల రూపాయల టోకరా వేశారు. ఫణీంద్ర కుమార్, జయకృష్ణ, సీతారామయ్య అనే ముగ్గురు నిందితులు ఇరవై ఏడు మంది పేర్లతో ఫేక్ లోన్స్ తీసుకున్నట్టుగా తెలిపారు పోలీసులు. ముగ్గురిని అరెస్ట్ చేశాక మిగతా వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇలాంటి వారి పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు సూచిస్తున్నారు పోలీసులు.
లోపల ఉద్యోగం చేస్తూ ఆ బ్యాంకులో ఉన్న లొసుగుల్ని ఆసరాగా చేసుకొని ప్రజల్ని లోన్లు ఆశ చూపించి ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి అటు బ్యాంకుని ఇటు ప్రజల్ని కూడా చీట్ చేసి మోసం చేస్తున్న ఈ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఈ ముద్దాయిల వివరాలు: వరుఫుల ఫణీంద్ర కుమార్, ఇతను గొల్లగూడెం ఇతనిది. ఇతను కూడా ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్లో బ్రాంచ్ మేనేజర్ చేసేవాడు మన ఏలూరు బ్రాంచ్. ఇంకొకరు ప్రసాదం జయకృష్ణ, స్వస్థలం మాదేపల్లి. మూసి సీతారామయ్య, ఇతను మేదినరావుపాలెం, దెందులూరు మండలం. ఇంకా కొంతమంది వీళ్ళ మోడస్ ఆపరాండి ఏమంటే వీళ్ళు బ్యాంక్లో కూర్చొని బ్యాంక్లో లోన్స్ ఎలా ఇస్తారు, ఈ ఏయూ స్మాల్ ఫైనాన్స్ లాంటివి ఫాస్ట్.